నమస్కారం అండి. మనము అందరం తప్పులు చేస్తుంటాం. చిన్నపిల్లలు స్కూళ్ళల్లో, ఇంట్లో ఏవేవో తప్పులు చేస్తుంటాం. వాళ్ళు వృద్ధిలోకి రావడానికి వాళ్ళని మందలిస్తూ ఉంటాం. అదేవిధంగా పెద్దవాళ్ళు కూడా తప్పులు చేస్తాం. మన పెద్దవాళ్ళు చెప్తారు, ఒకసారి తప్పు చేస్తే ఏదో వదిలేయమని, రెండోసారికి కొంత శ్రద్ధ పెట్టవడం, మూడోసారికి ఖచ్చితంగా దానికి మనం శిక్ష వేయాలి. లేదంటే ఆ తప్పే పెద్ద ముప్పై మనల్ని ప్రమాదంలో పడేస్తుంది. అయితే ఈ తప్పులకు కూడా లెక్కలుంటాయి. ఇప్పుడు మనం అన్నాం చూడండి, 1 2 3 ఇట్లా. ఈ తప్పులను లెక్కబెట్టే ఒక కథ మహాభారతంలో ఉంది. అది మీ అందరికీ తెలుసు. నేను ఇప్పుడు ఆ కథను మీతో పంచుకుంటాను. అదే శిశుపాల వధ. మరి శిశుపాలుడు ఎవరు? శిశుపాలుడు చేది రాజకుమారుడు. ఈ శిశుపాలుడు జన్మించగానే వాడికి 4 చేతులున్నాయట, 3 కన్నులున్నాయట. పుట్టిన వెంటనే గార్ధాపరాగం, గార్ధాపం ఒరినట్టు గాడిదలాగా అరుపులు వచ్చేసినాయట నోట్ల నుంచి. అది చూసి అక్కడున్న ప్రముఖులు, తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క బ్రాహ్మణులు, ఆ దేశం వాళ్ళంతా భయపడిపోయారట. ఇదేంటి, అన్ని అపశకునాలే, ఎంత దుర్మార్గుడు అవుతాడో, మా దేశానికి ఎలాంటి కలంకం వాటిల్లిపోతుందో, మా రాజ్యం ఏమైపోతుందో అని. తల్లి తీసుకుని చేతిలో తీసుకుని బాలుని చూస్తూ బాగా ఏడ్చిందట. నా కుమారునికి అందరిలాగా 2 చేతులు కాకుండా 4 చేతులు ఎందుకున్నాయి, 3 కళ్ళు ఎందుకున్నాయి, అసలు ఎందుకు పుట్టాడైనా అని రోధిస్తుంటే అప్పుడు ఆకాశవాణి చూసి ఆకాశవాణి ఈ విధంగా పలికిందట. అమ్మా ఏడవకండి, వాడు మహాబలవంతుడవుతాడు, ఎన్నో దేశాలను జయిస్తాడు, ఎన్నో రాజ్యాలను వెళ్తాడు, వాడు గొప్పవాడు అవుతాడు అని చెప్పాడు. అప్పుడు తల్లిదండ్రులకి, ఆ రాజ వాసులందరికీ కూడా సంతోషం కలిగింది. కానీ తల్లి మనసు ఉగ్గబట్టలేక, మీరు మహాత్ములు, ఋషులు, దేవతలు ఆకాశం నుండి నాకు మాట చెప్తున్నారు, మరి నా కుమారుడు ఎవరి చేతిలో మరణిస్తాడు? ఇన్ని శుభలక్షణాలు ఉన్న వాళ్ళే తెలియదు, మరి నా కొడుకు పుట్టగానే ఎన్నో అశుభాలు జరిగాయి, మీరేమో గొప్ప పరాక్రమవంతుడు అవుతాడు అంటున్నారు, మరి నా కొడుకు మరణం ఉందా? ఉంటే ఎవరి చేతిలో మరణిస్తాడు అని అడిగిందట. అప్పుడు ఆ ఆకాశమని, అవునమ్మా, నీ కొడుకు మరణం ఉంది, కానీ నీ కొడుకు ఎవరి చేతిలో మరణిస్తాడు అనేది ఈ బాలుణ్ణి గనుక ఎవరు తాకితే వానికి ఈ ఎక్కువగా ఉన్న 2 చేతులు, వానికి ఎక్కువ వచ్చిన మూడవ కన్ను మాయమైపోతుందో వారి చేతిలో నీ కొడుకు మరణిస్తాడని చెప్పాడు.
అయిపోయింది. తల్లిదండ్రులు వాని పేరు మీద పూజా కార్యక్రమాలు చేశారు. శిశుపాలుని పేరు పెట్టుకున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరి రాజ్యంలో ఉన్న పిల్లవాడిని ఇస్తున్నారు చేతులకి వాళ్ళు. ఎంతమందికి పిల్లవాడిని ఇచ్చినా కూడా వాడి రెండు చేతులు కానీ ఆ మూడో కన్ను కానీ మాయం కాలేదు. ఇట్లా రోజులు గడిచిపోతున్నాయి. అయితే శ్రీకృష్ణుడు బలరాముడు కంసుడిని ఒకసారి వాని విధానాలు ఎలా ఉన్నాయో చూసొద్దామని వెళ్ళి వచ్చేటప్పుడు ఈ చేదురాజు భార్య, ఆ చేదిరాజు భార్య ఈ కృష్ణునికి మేనత్త వరుస. ఎందుకైనా మంచిది, మా అత్త దగ్గరికి పోయి ఒకసారి మాట్లాడి వాళ్ళకు ఒక పిల్లవాడు పుట్టిండట చూసి వస్తామని ఆ ఇంటికి వెళ్ళారు. శ్రీకృష్ణుడు రాగానే ఆమె చాలా సంతోషపడి తనకు పుట్టిన కుమారుణ్ణి తీసుకొచ్చి ఆ కృష్ణుని చేతిలో పెట్టింది. పెట్టగానే వానికి ఉన్న రెండు చేతులు మాయమైపోయాయి. ఆ మూడో కన్ను కూడా మాయమైపోయింది. అప్పుడే ఆమెకు తెలిసిపోయింది, నా కుమారుడు ఈయన చేతిలో మరణిస్తాడు అని. అప్పుడు కృష్ణుడిని అడిగింది, అమ్మా ఏంటి ఎందుకు భయపడుతున్నావు అంటే కృష్ణుడు చెప్పాడు. కృష్ణుడిని అడుగుతూ, కృష్ణ, నా కుమారుడు ఏమైనా తప్పు చేస్తే నువ్వు క్షమించాలి బిడ్డ. వాడిని ఎటువంటి స్థితిలో కానీ నువ్వు చంపే ప్రయత్నం చేయొద్దు. నువ్వు నాకు మేనల్లుడివి, మేనత్తగా నేను ఈ కోరికను కోరుకుంటున్నాను, నువ్వు నాకు అభయం ఇవ్వాలి అని అడిగిందట. అప్పుడు శ్రీకృష్ణుడు, అత్త నువ్వు భయపడకు, నేను ఎప్పుడు కూడా శిశుపాలుని చంపే స్థితి వచ్చినప్పుడు చంపే ప్రయత్నం చేయను. మరి నేను లయకారకునిలాగా ఈ జగత్తునంతా కాపాడేవాడిని, అటువంటి వీనికి చంపే స్థితి వస్తే నువ్వు నా అత్తవు కాబట్టి నీకు అభయం ఇస్తున్నాను. ఒక 100 తప్పులు చేసిన వీడిని ఏమనను, 99 అయిపోయి 100వ తప్పు కనుక నీ కుమారుడు చేస్తే నేను చంపేస్తానత్త, అంతకుమించి వేరే లేదు అని అభయం ఇచ్చాడట. తప్పులు చూడండి, తప్పులకు లెక్కుంది. 1 2 3 4 5 6 7 10 20 30 40 50 60 70 80 99 వరకు కూడా శిశుపాలునికి ఎటువంటి శిక్ష లేదు. తల్లి తృప్తి పడిపోయిందట. నా కొడుకు తప్పు చేస్తే 1 చేస్తాడు, 2 చేస్తాడు, 3 చేస్తాడు, లేదంటే 4 చేస్తాడు, అయితే 10 చేస్తాడు, కానీ 100 తప్పులు చేస్తాడా? నా కొడుకు 100 తప్పులు చేయడు. వాడిని 100 తప్పులు చేసే విధంగా నేను పెంచను, నా కొడుకు మరణం లేదని చాలా సంతోషపడిందట. మరి శిశుపాలు పెరుగుతున్నాడు. పెరుగుతున్నట్టు శిశుపాలుడు నిజంగానే పరాక్రమవంతుడు. వాడు ఎన్నో రాజ్యాలు జయించాడు.
యుద్ధ భయంకరుడు కూడా ఎన్నో యుద్ధాలు చేశాడు, రాజ్యాన్ని పాలిస్తున్నాడు, పరాక్రమవంతుడిగా పేరుగాంచాడు. మరి శిశుపాలునికి బలం ఎక్కువే, ఆయన బలవంతుడని చెప్పాడు కదా, ఆ బలంతో ఎందరినో జయించాడు, ఎన్నో తప్పులు కూడా చేసుకుంటున్నాడు, ఆడవాళ్ళని బహిష్కరిస్తున్నాడు, ఎత్తుకొని లాక్కెళ్తున్నాడు. ఇట్లా ఒక్కొక్క తప్పు జరుపుకుంటా పోతుంది. సో అయితే తల్లి ఏమనుకుంటుంది, నా కొడుకు ఏ తప్పు చేయలేదు, నా కొడుకు బాగానే పెరుగుతున్నాడు, 100 తప్పులైతే చేయడు, కృష్ణుడైతే హతమార్చడు అని. కానీ ఈయన చేసిన ప్రతి తప్పుని కృష్ణుడు లెక్కగడుతూనే ఉన్నాడు. లెక్కగడుతూ లెక్కగడుతూ ఇక ఈ పరాక్రమం పెరిగిపోతూనే ఉంది. లాస్ట్కి ఈ ధర్మరాజు యాగం తలపెట్టాడు, అదే రాజసూయం. ఈ నారదుని మాటతో ఆయన ఆ రాజసూయం చేయాలనుకున్నాడు. ఈ రాజసూయం యాగంలో యాగానికి ఎందరో దేశ విదేశాల రాజులందరూ కూడా దేశ దేశాల రాజులు ఆహ్వానించాడు. ధర్మరాజు ధర్మనిరతుడు, అర్జునుడు ఎంతో ప్రావీణ్యం ఉన్నవాడు, భీమసేనుడు హరివీర భయంకరుడు. ఇక నకుల సహదేవుల గురించి, వారి సౌందర్యం గురించి, వారి శక్తిని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇటువంటి వీళ్ళు భీష్ముని ఆధ్వర్యంలో, శ్రీకృష్ణుని ఆధ్వర్యంలో ఒక యాగం చేస్తున్నారంటే అందరూ కూడా ఆ రాజులందరూ వచ్చారు. అయితే శిశుపాలుడు ఏమనుకున్నాడంటే, ఎప్పుడైనా మనం ఒక కార్యక్రమం జరుగుతుందంటే అక్కడ జరిగే సన్మానం మనకే జరగాలనుకుంటాం. అంటే సన్మానం అంటే కయసు లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఎందుకంటే 10 మందిలో సన్మానం చేయడం అంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఆ సన్మానం ఎవరికి మొదటి సన్మానం చేస్తారో, ఎవరికి ఆ మొదటి పూజ జరుగుతుందని శిశుపాలునికి మనసులో అనిపించి, ఏ ఎవడున్నాడు, నేనే పరాక్రమవంతుని, నేనే గొప్పవాణ్ణి, నన్ను విడిచిపెట్టి ఎవరు చేస్తారు, భీష్ముడు ఉన్నాడు, వాడు పెళ్ళి చేసుకోలేదు, పిల్లలేదు, వాడిని ఎట్లా కుదురుతుంది, కుదరదు. మరి ఇక మిగతా ఎంతోమంది రాజులు ఉన్నారు, వాళ్ళు ఎవరు కూడా దానికి అర్హులు కాదు. ధృతరాష్ట్రుడు ఉన్నాడు, గుడ్డోడు, గుడ్డోడికి ఎట్లా చేస్తారు, నా కళ్ళు ఉన్నాయి. మరి ధర్మరాజు ఆయనే చేస్తున్నాడు. ఇట్లా ప్రతి ఒక్కరిని ఆలోచించుకుంటూ పోయాడు. కృష్ణుని అయితే లెక్కలకే తీసుకోడు, ఆ గుల్లోడు నాకు వాడికి ఎలా చేస్తారు అని అనుకుని శిశుపాలుడు ఆ ఉద్దేశంతో ఆయన బలగాన్ని తీసుకొని ఆ రాజాశ్రయానికి వెళ్ళిపోయాడు. కూర్చున్నారు. అయితే ధర్మరాజు కన్నా ముందు భీష్ముడు ప్రకటించాడట, ఈరోజు మొదటి పూజ ఆ జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవానికి జరుగుతుందని. శిశుపాలుని ఒళ్ళు మండిపోయింది. పెద్దోనివి నువ్వు, పెద్దోనివైన బుద్ధి గడ్డి తిన్నట్టు అదే మాట మాట్లాడుతున్నావు. వాడు ఏం చేశాడని మా అంటే చెదలు పుట్టాసుంటుందని గోవర్ధన గిరినెక్కాడు, పూతననే ఆడదాన్ని చంపాడు, ఆడవాళ్ళని వెంబడి పడి తిరిగాడు, ఏదో పామును తొక్కినంత మాత్రాన ఆ ఆవుల వెంబడి తిరిగే ఆ గోపాలునికి పూజ చేస్తావేంటి, నీకు మతి భ్రమించిందా భీష్మునివి అని చెప్పేసి ఈ శిశుపాలుడు ఒక్కొక్క మాట మాట్లాడుతున్నాడు. ఈ ఒక్కొక్క మాటకి ఒక్కొక్క లెక్క అక్కడ పెరిగిపోతుంది. ఎన్నో మాటలు తిట్టాడు శిశుపాలుడు. అయినా ధర్మరాజు లేచి, చూడు శిశుపాల, అర్జునుడంటే మాకు దగ్గర, కృష్ణుడు మాకు ప్రీతిపాత్రుడు, అర్జునుడు కృష్ణుడు వాళ్ళు చాలా సన్నిహితులు, ఆ కృష్ణ భగవానుడు మాకు భగవానుతోటి సమానం, ఆయనకి మేము మొదటి పూజ చేయాలనుకున్నాం, ఆ అర్హత ఆయనకే ఉంది, ఆయనకి ఇస్తామంటే శిశుపాలుడు ఇంకా చాలా మాటలు తులాడు. భీష్ముడి దగ్గర అదే విధం అయిపోయింది, అదేవిధంగా యుధిష్ఠిరుడి దగ్గర అయిపోయింది. అందరూ కూడా పూజ చేస్తూ మాట్లాడుతుంటే శిశుపాలుడు ఎక్కువ తిడుతూ ఉన్నాడు. అయితే ఈ సహదేవుడు అనేవాడు చాలా తెలివి కలవాడు. తెలివి కలవాడు లేచి ఏం మాట్లాడాడంటే, ఏ శిశుపాల, కృష్ణునికి పూజ చేయొద్దు అని ఎవరైతే అంటారో వాణ్ణి నా కాలితో తన్ని చంపేస్తా అని భూమి మీద కాలిని రాశాడట. ఏ వ్యక్తినైనా భూమి మీద వాని పేరు చెప్పి కాలి రాసినప్పుడు వాణ్ణి కాలితో వాణ్ణి తలదన్నినట్టే. ఆ విషయాన్ని గమనించి శిశుపాలుడు ఇంకా హెచ్చరిల్లాడు. నువ్వు నీ కాలితో నువ్వెంత, నీ లెక్కెంత, నా పేరు చెప్పి భూమి మీద నువ్వు కాలు రాసి నన్ను కాలితో తంతావంటావా అని చెప్పి శిశుపాలుడు బాగా కోపోద్రిక్తుడై తన వారి సైన్యముతో ఈ కృష్ణుని తన నోటికొచ్చిన విధంగా చాలా మాటలు తిట్టారు. కానీ ఆ తిట్టిన ప్రతి మాట లెక్కలోకి వస్తుంది. అప్పుడు భీష్మాచార్యుడు లేచి, చూడండి, శ్రీకృష్ణుడంటే మహా తేజస్సు, ఆ తేజస్సు ఈరోజు ఈ శిశుపాలుని అంతమొందిస్తుంది, లెక్కలు కుదురుతున్నాయి అని చెప్పేసి భీష్ముడు వారించాడు. అప్పుడు శిశుపాలుడు లేచి, అరే గొల్లవాడా, ఇక ఏం చేస్తావు, నీవు దేనికి పనికిరాని వాడవి, నన్ను జయిస్తా అంటూ చివరిగా 100వసారి నువ్వు లెక్కలోకి లేవు అని ఒక వికటహాసం చేశాడట. అది 100వ తప్పు. మనం ఎప్పుడు కూడా ఎవరిని చూసి వికటహాసం చేయకూడదు. ఆ వికటహాసంలో తనని అవమానిస్తూ చేశాడట. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు లేచి చక్రాయుధం తీసుకుని ఆ చక్రాయుధానికి పనిచెప్పి ఒక్కటే వేటుతో ఆ శిశుపాలుని వధ చేశాడు. అందరూ శాంతించారు.
ప్రేత ప్రక్షాళన చేశారు, వాటికి కర్మకాండలు చేశారు, తర్వాత మిగతా కార్యక్రమాలు జరిపించారు. అంటే చూడండి, ఆయన ఇచ్చిన అభయం ప్రకారం 100 తప్పులు అయ్యే వరకు ఉన్నాడు. అంటే తప్పులు చేసేవాడు తప్పును పెంచుకుంటూ పోతే చివరికి ఆ లెక్క పెరిగి సమాప్తమయ్యే అవకాశం ఉంది. మనం దీని దగ్గర నుంచి నేర్చుకునేది ఏంది అని అంటే, ఒక్కసారి తప్పు చేశావు, రెండోసారి చేయకుండా ఉండాలి. మూడోసారికి మనకి శిక్ష పడుతుందనే ఆలోచన మనకు ఉండాలి. ఇంకా పెరిగితే ఖచ్చితంగా తప్పుల్ని పెంచుకుంటూ పోతే మన యొక్క జీవితాన్ని మనమే ముంచుకుంటూ పోయినట్టు లెక్క. తప్పులకి ఎప్పుడు కూడా లెక్క ఉంటుంది. కాబట్టి తప్పులు చేయకుండా ఉండడమే మంచిది. ఒకవేళ ఒకటో రెండో మూడో పొరపాటున జరిగినాయంటే సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి.